ఇవాళ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే కవితమ్మ మీద అనేక సెటైర్లు సంచారం చేస్తున్నాయి. మన తెలంగాణ రాష్ట్రాన్ని ఢిల్లీ వరకు, అంతగా కావాలంటే తీహార్ వరకు, తీహార్ jail వరకు పైకి తీసుకొచ్చిన మన అక్కయ్య మామూలు మనిషి కాదు, సపరేట్ అని చెప్పి కొందరు, లేకుంటే ఇంతవరకు ఏ స్త్రీ కూడా సాహసం చేయలేని గొప్ప అచీవ్మెంట్ నువ్వు చేసావక్క అని కవిత మీద చాలా సెటైర్లు ఏర్పాటు చేస్తున్నాయి, వస్తున్నాయి. ఎక్కడ చూసినా సరే ఇలాంటి సెటైర్లు ఏర్పాటు మనం గమనిస్తూ ఉన్నాం. మరి దీనికి గల కారణం ఏంటంటే, కేజ్రీవాల్ అరెస్ట్ చేసిన సందర్భంలో అతని మీద ప్రజలకి సానుభూతి ఉంది, కానీ ఈ రోజున కవితక్క మీద ఎవరికీ సానుభూతి లేదు, వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా. కారణం ఏంటంటే, ఆ అరెస్ట్ అయిన సమయంలో కూడా ఎంతసేపు తనకు వాచి కావాలని, తనకి సౌకర్యాలు కావాలని, తన తిండి కావాలని ఇలాంటి కోరికలు కోరటం మూలంగా ఆమెకు ప్రజల నుంచి ఎటువంటి సింపతి రావటం లేదు. మరి రేపటి రోజున ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం రండి.